గత 2 నెలలు, 3 నెలల నుండి పెద్ద ఎత్తున నాకు గ్రీవెన్స్లో వినతులు రావడం జరుగుతుంది. మొన్న బుధవారం గ్రీవెన్స్లో DCCB colony ఈ ఫస్ట్ లైన్ ప్రాంత వాసులందరూ కూడా వచ్చి నన్ను కలవడం జరిగింది. నేను ఒక 1 వీక్లో వస్తానని చెప్పాను. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ చూసాం. ఇక్కడ చాలా డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్తంగా ఉంది. గత కొంతకాలంగా ఇక్కడ సచివాలయ సిబ్బంది ప్రపోజల్ పెట్టినప్పుడు కూడా ఎటువంటి డెసిషన్ తీసుకోకుండా అలా పెండింగ్లో ఉండిపోయింది. ఇప్పుడు కొంతమేర వర్క్ ఇక్కడ 14 లక్షలు మేము శాంక్షన్ చేసి వర్క్ టేకప్ చేసాం. అయినప్పటికి కూడా మిర్తిబట్టి బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో అది ఇక్కడతో ఆగిపోయి వాటర్ స్టాక్ అయిపోయి, అలాగే ఇటు నుండి వచ్చిన ఏదైతే మురికి కాలువ ఉందో అవి కూడా స్టాక్ అయిపోయి ఈ ప్రాంత వాసులకు వర్షం వచ్చినప్పుడు కలుషితం అయిపోయి జబ్బులు రావడం, అలాగే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ఏరియా అంతా దుర్గంధం, స్మెల్ వస్తుంది. దీనికోసం ఇప్పుడే ఇక్కడ డిఈ గారు, అలాగే ఇక్కడ ఏఈ, సచివాలయ సిబ్బంది అందరూ కూడా, ఇమ్యూనిటీ సెక్రటరీస్, వార్డ్ సెక్రటరీ అందరూ రావడం జరిగింది. మేము వెరిఫై చేసాం. ఏదైతే ఈ పిల్ల కాలువ ఇక్కడ ఆగిపోయిందో దీనికి కంటిన్యూషన్గా దాదాపు ఒక 100 మీటర్లు ముందుకుంది. దానికి ఇప్పుడు ఎస్టిమేషన్ వేసి దీని వర్క్ టేకప్ చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. ఇటు సైడ్ ఎక్కడైతే మాకు డ్రైన్ లేదో అక్కడ కొత్త డ్రైన్ కట్టడానికి కూడా మేము ప్రతిపాదనలు సిద్ధం చేయమనడం జరిగింది. ఈ సమ్మర్లో దీన్ని మొత్తం టేకప్ చేసి రాబోయే వర్షాకాలంకి ముందే వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడంతా క్లియర్ చేస్తామని తెలియజేస్తూ, అలాగే నగరంలో ఎక్కడికక్కడే డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్తంగా ఉంది. టెంపరరీ బేస్ మీద ఎక్కడికక్కడే మేము డ్రైనేజ్ సిస్టమ్ పునరుద్ధరణ చేయడానికి డైలీ మార్నింగ్ కూడా వారానికి ఒక రెండు మూడు డివిజన్ల పర్యటన ప్రారంభించాం. కిల్లిపాలెం 1, కిల్లిపాలెం 2 ఆ రెండు సచివాలయాలు తీసుకొని అక్కడ కూడా ఇమ్మీడియట్గా డెసిషన్ ఇచ్చి జేసీబీలు పెట్టి పెద్ద ఎత్తున వర్క్ స్టార్ట్ చేశాం. ఎక్కడికక్కడే మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు, కమిషనరు, అలాగే ఎంఈఓ అందరం కలిపి వెరిఫై చేస్తూ ఎక్కడికక్కడే డీసిల్టేషన్ ఇవన్నీ పెద్ద ఎత్తున స్టార్ట్ చేశాం. ఈ 2-3 నెలల్లో ఇంకా నగరాన్ని సమస్యలు లేకుండా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తున్నాం. సో ప్రజలందరూ కూడా సహకరించాలి. తప్పకుండా ఎమర్జెన్సీ బేస్లో ఏవైతే ఉన్నాయో, మరీ కాలువలు డీఫంక్షనింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మేము పునరుద్ధరించి తప్పకుండా ప్రజల యొక్క కష్టాలను తీర్చడానికి మేము బాధ్యత తీసుకుంటామని తెలియజేసుకుంటాం.
జై గురుశంకర్.